Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో విశ్వక్ సేన్ గారిది Laila మూవీకి సంబంధించిన ట్రైలర్ రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాం. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ విశ్వక్ సేన్ గారిది ఎప్పటిలాగానే మన వాళ్ళు చాలా డిఫరెంట్ స్టైల్ అయితే తీసుకొస్తాడు. లైక్ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అని, గామి అని, ఇంకా ఇప్పుడు Laila అని. సో డిఫరెంట్ స్టైల్, డిఫరెంట్ అప్రోచ్తో పాటు అయితే మంచి మంచి కాన్సెప్ట్లో మూవీస్ వస్తుంది. లైక్ వర్సటైల్ అంటే పర్టికులర్ ఈ రోల్ చేయను అన్నట్టు కాకుండా ఇలా లైక్ ఫీమేల్ రోల్ కూడా తీసుకొచ్చారు. మనకు చూసుకుంటే మన కమల్ హాసన్ గారు ఉన్నారు, అండ్ I think Amitabh Bachchan కూడా చేసారు అనుకుంటా. సో సీనియర్ యాక్టర్స్ కొంతమంది చాలా చాలా మంచి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో తీసుకొచ్చి, లైక్ మనం మర్చిపోయినా మన నరేష్ గారు కూడా చేసారు అనుకుంటా, రాజేంద్ర ప్రసాద్ కూడా చేసిరు అన్నమాట. మంచి మంచి యాక్టర్స్ అయితే ఫీమేల్ రోల్ చేసారు. సో అలానే అదే స్టైల్లో పోతున్నట్టు విశ్వక్ సేన్ కూడా. సో ఇక్కడ మన పృథ్వీ గారు కూడా మంచి సీనియర్ రిటర్నింగ్ యాక్టర్ అతను కూడా వచ్చారు. సో ఇక్కడ మిస్టర్ ఏంటంటే స్టార్టింగ్లో విశ్వక్ సేన్ మీద హీట్ అనేది స్టార్ట్ అవుతుంది, అందరు నీకోసం వెతుకుతుర్రా అంటారు. ఇక్కడ అదొక మిస్టరీ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ మన ట్విస్ట్ ఎక్కడ వస్తుంది అంటే ఎక్కడ ఎక్కడ అనుకుంటా కూర్చుంటే మనవాడు డైరెక్ట్ 40 సెకండ్స్కే ఫీమేల్ రోల్ వేసుకొని వస్తాడు. అయ్యా, లుక్ వైజ్ గెటప్ వైజ్ ఏమనుందా. సో విశ్వక్ సేన్ గారిది ఏమనాలో నాకైతే అర్థమైతే లేదు. చాలా అంటే చాలా బాగా అనిపించింది విశ్వక్ సేన్ గారిది అయితే ఇక్కడ. అండ్ I think ఇక్కడ ఫీమేల్స్ వాళ్ళు కూడా సపోర్ట్ చేసినట్టున్నారు. ఇక్కడ కామెడీ సీన్స్, కొన్ని కామెడీ సీన్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో కొన్ని ఇట్లా కొన్ని నాకు 18+ లాగా కూడా అనిపించినాయి. అంటే ఆబ్వియస్గా విశ్వక్ సేన్ అని తెలుసు, కానీ యూత్కి పిల్లలకి మైండ్ సెట్లో కొంచెం చేంజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నేనైతే ఒకటే మాట చెప్తాను బై, ఈ ఏమంటారు బై అప్రోచ్ కొంచెం 16+ కిందకి పెట్టుకుంటేనే బాగుంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మాత్రం కామెడీ పరంగా సూపర్గా అనిపించింది. కొన్ని సాంగ్ సీన్స్ ఉన్నవి అక్కడక్కడ, కొన్ని different scenes and fight scenes, అక్కడక్కడ ఫైట్ సీన్స్ బాగున్నాయి. ఇక్కడ మళ్ళీ లేడీ క్యారెక్టర్లు కూడా ఫైట్ సీన్స్ ఉన్నట్టున్నాయి నాకు ఇక్కడ కొన్ని సీన్స్లో. సో ఓవరాల్గా చూసుకుంటే romance with comedy and also different అప్రోచ్తో పాటు అయితే వచ్చేసారు ఇక్కడ Lailaతో పాటు అయితే పోయి నేనైతే వెయిట్ చేస్తున్నా విశ్వక్ సేన్ గారు అయితే పోయి ఈ మూవీ హిట్ అవుతుంది అనుకుంటున్నా పోయి. అంటే యూత్కి అట్రాక్ట్ చేసేటట్టు, ప్లస్ ఈ ఫిబ్రవరి 14కి మంచి కాన్సెప్ట్ పాడుతూ వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. ఓవరాల్గా బాగానే ఉంది బై. ఇన్ కేస్ మీకు దీనికి సంబంధించిన పబ్లిక్ టాక్ నా రివ్యూ కావాలంటే బై ఫిబ్రవరి 14 దాకా అయితే వెయిట్ చేయండి, పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. దాని తర్వాత నెక్స్ట్ డే నా రివ్యూ ఉంటుంది. సో ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ అన్నమాట బై. ఇది మూవీ అయితే ఎంజాయబుల్ అయితే కనిపిస్తుంది కామెడీ పరంగా అండ్ యాక్షన్ పరంగా కూడా.